నమస్తే మేడం, ఎలా ఉంది కూటమి ప్రభుత్వం? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉందంటారు, ఇప్పుడు ఎలా ఉందంటారు?
నమస్తే అండి. ఏముందండి, మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైనా మంచి ముందుగానే జరుగుతూ వచ్చినాయి అన్నీ. ఏ పేద ప్రజ కూడా ఒక్క మనిషి కూడా రోడ్డెక్కిన పాపాన లేదు. ఈరోజు చూస్తే ఈ మొందా తుఫాను వల్ల ఏ ఇంట్లో ఎలా ఉందో అన్నది రోడ్డెక్కేసిన జనం చూసిన దాన్ని బట్టి చెప్పొచ్చు మనం. ఏది ఏమైనా ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఎంత తేడా ఉందో జనాలను చూసి, మనం రోడ్డెక్కిన విధానాన్ని చూసి ఈ గవర్నమెంట్ ఎలా ఉందో మనం చెప్పగలం.
ఓకే మేడం, చూస్తున్నారు కదా, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నష్టపరిహారం కానీ ఈ క్రాప్ కానీ చేశారు. ఈ గవర్నమెంట్ అలా చేస్తుందా?
ఆయన చేయగలిగినంతగా ఈయన ఎక్కడ చేశాడండి?
ఆ,
ఎప్పుడు చేశాడు? ఎక్కడ అలా చేస్తే ఇలా రోడ్డు ఎక్కాల్సిన అవసరం ఏముంది?
ఆ,
కాబట్టి ఆయన ప్రభుత్వం మళ్ళీ రావాలని మేము అనుకుంటున్నాం.
అవునా? మరేంటి 6 గ్యారెంటీ పూర్తి చేసాం ఎవడ మాట్లాడితే వాడు 4 మందమైనట్టు కనుక అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు.
అవకాశం ఇక ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి కాబట్టి ఇదే చివరి అవకాశం అని వాళ్ళు ఆలోచించుకుని లేని ఉన్నట్టు, ఉన్నాయి లేనట్టుగా చెప్పుకుంటూ
లేని ఉన్నట్టు, ఉన్నయి లేనట్టు చెప్పి రాజకీయం నడుపుతున్నారు.
ఆ,
రాజకీయం నడుపుతూ వస్తున్నారు.
దొంగ రాజకీయం
ఆ,
దొంగ రాజకీయం అదంతా చేస్తూ కూటమి ప్రభుత్వం అంటేనే దొంగ రాజకీయం.
ఇదంతా. కూటమి ప్రభుత్వం అంటేనే దొంగ రాజకీయం.
ఆ.
ఏది పార్టీ వెన్నుపోటు పొడిచిన పార్టీ కూటమి పార్టీ.
వెన్నుపోటు పొడిచిన పార్టీతో వచ్చిన.